మొదటి సినిమా పోస్టర్ మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిందా, మీరు వేసిందా, వేరేగా వేసిందా?
అది మీకు మీకేం తెలుసు?
మాకు తెలియదు కాబట్టి మిమ్మల్ని అడిగా.
నేను ఆల్రెడీ చెప్పాను కదా, మాకు వీక్నెస్ ఉంటాయి, మేము మాట్లాడలేం. మీకేం తెలుసు?
మాకు తెలియదు సార్, నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్, మీది అదే.
నేను అదే మిమ్మల్ని అడుగుతున్నాను sir.
Sir, welcome to our channel.
Thank you.
అసలు అంశంలోకి వస్తే కనుక dil raju గారు నిన్న ఏదో డిస్ట్రిబ్యూటర్స్తో మీటింగ్ పెట్టి, ప్లస్ రెండోది హీరోలు నచ్చకపోతే ట్రోల్ చేస్తున్నారని కామెంట్ చేశారు. అది ఏంటి సార్, ఎట్లా చూడొచ్చు?
ఎవ్రీ వీకు చేస్తూనే ఉన్నారు సినిమా హిట్ అయిన కాడి నుంచి. లాస్ట్ టైం రాజమండ్రిలో ఫంక్షన్ చేశారు. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు అందరిని పిలిచి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు.
అవును
ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏదో East Godavari distributor, West Godavari distributor ఎవరో మాట్లాడుతూ ఏదో వీళ్ళు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు, మేము మా డబ్బులు పోయినా మేము అబద్ధాలు చెప్పుకోవాల్సి వస్తుంది, అంటే ఫేక్ కలెక్షన్స్ చూపిస్తున్నారు హీరోలు అని ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు బాబు. మేము మాట్లాడే క్రమంలో మన డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వెనకమాల కూర్చుని తెగ నవ్వుకుంటున్నారు.
అవును
ఇదే dil raju గారు గేమ్ చేంజర్కి వన్ నైంటీ సిక్స్ క్రోర్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. తర్వాత మళ్ళీ ఈ పోస్టరు మా టీం నుంచి రాలేదు అన్నారు. మరి ఆయన ట్విట్టర్ హ్యాండిల్ ఎందుకు పెట్టారు? Sri Venkateswara creations Twitter handle అయిందా ఆయన కదా? దాంట్లో పోస్టులు ఎవరు చేస్తారు? రామ్ చరణ్ చేస్తాడా? సరే ఓకే, ఒక ఫేక్ పోస్టర్ వదిలాం, దానివల్ల నష్టం ఎవరికి ఉంది? ఆయన డిస్ట్రిబ్యూటర్ మాట్లాడుతుంటారు, మేము నష్టపోయినా చెప్పుకోలేకపోతాం. సార్ నువ్వు నష్టపోయిన విషయం చెప్పుకోవడం వల్ల ఎవరికి ఉపయోగం? నువ్వు నష్టపోయావు, దాన్ని పది మంది చెప్పుకోవడం, ఎవరన్నా నష్టపోయిన విషయాన్ని పది మంది చెప్పుకుంటారా? నాకైతే తెలియదు మరి ఇంతవరకు. Not only distribution, not only business, మనం బిజినెస్లో ఒక కోటి రూపాయలు నష్టపోయావు, ఎవరు అడిగితే లేదు లేకపోతే దాని దాన్ని సరిపోనియో లేకపోతే ఏదో కొంత మినిమంగా లాస్ అయ్యమని చెప్తా. నువ్వు నష్టపోయావు అంటే నువ్వు చేతకాని ప్రొడక్ట్ కొనుక్కున్నావు, రెస్పాన్సిబిలిటీ ఎవరిది? సరే ఓకే, హీరోల ప్రెజరో, డైరెక్టర్ల ప్రెజరో, లేకపోతే మీ ప్రొడ్యూసర్స్ బ్రాండ్ గురించో దేని గురించో ఫేక్ కలెక్షన్ చేసుకున్నారు, దానివల్ల ఎవరికి ఏమి నష్టం ఏం జరగలేదు కదా. అదే ఫ్యాన్స్ సాటిస్ఫై అవ్వడం గురించో అంతే తప్పితే somebody we have to accept, అంటే సంబడిని మీరు హ్యాపీ చేయడానికి ఫ్యాన్స్ను కావచ్చు, హీరోని కావచ్చు, అది మీరే క్రియేట్ చేశారా, హీరో ప్రెజర్ వల్ల క్రియేట్ చేశారా, ఎక్స్ వై జెడ్, వాటన్నిటి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మీరు కూడా ఈరోజు మార్నింగ్ కూడా మీరు ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, మూడు వందల మూడు కోట్లు కలెక్ట్ చేసింది గ్రాస్ అని. నెట్ ఎంత దాంట్లో, షేర్ ఎంత చెప్పగలరా? చెప్పలేరు. మరి ఎందుకు ఈ ప్రెస్ మీట్లు? పోనీ మీరు తీసిన ఏమైనా కళాఖండమా? నా దృష్టిలో సంక్రాంతికి వస్తున్నామన్న సినిమా జబర్దస్త్ కంటే వరస్ట్. బూతులు తిట్టించి, చిన్నపిల్లల చేత బూతులు తిట్టించి అదొక కామెడీ అని మీరు అనుకుంటున్నారు అంటే సినిమా హిట్ అవ్వచ్చు, సినిమా హిట్ అవ్వచ్చు, కోటాను కోట్లు రావచ్చు. సినిమా హిట్ అవ్వడం వల్ల అది మంచి సినిమా అయిపోదు, సినిమా మీద లాభాలు రావడం వల్ల అది గొప్ప సినిమా అయిపోదు. మీరు దాన్ని నెలల తరబడి దాన్ని మోస్తూ ఎందుకు? సరే ఓకే, మీ కలెక్షన్ వస్తుంది బాగానే ఉంది, మీ సినిమా గురించి మాట్లాడుకోండి. మేము హీరోలు ప్రెజర్ వల్ల వేసాము, మాకు ప్రెజర్ ఉంటుంది ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు వేసినప్పుడు ఆలోచించుకోవాలి అవన్నీ. ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? నాలుగు డబ్బులు వచ్చినాయి సంక్రాంతికి వస్తున్నానికి, అదేమైనా గొప్ప కళాఖండమా? కాదు కదా. అంటే నేను <clears throat> ఇక్కడ జబర్దస్త్ ఎందుకు పోల్చాను అంటే, జబర్దస్త్ ఇనీషియల్గా వచ్చినప్పుడు ఎప్పుడైతే టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వచ్చిందో తెలిసి, ఆ రోజుల్లో అది జనాలకి చాలా కొత్తగా ఉంది, బాగుంది. ఇవాళ ఎట్లా అయిపోయిందంటే అది ఒక కొట్టుకోవటము, లేడీ గెటప్లు తిట్టడము, లేకపోతే బాడీ లాంగ్వేజ్ మీద జోకులు వేసుకోవటం, అదొక వరస్ట్ ప్రోగ్రామ్గా తయారైంది. దానికంటే వరస్ట్గా ఉంది ఇది. ఒక చిన్న పిల్లాడి చేత, ఒక ఐదు పదేళ్ళు ఉంటాయి వాడికి, నానా నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, పిన్ వచ్చింది, ఈ డైలాగ్లా చెప్పేది మీరు. దానికంటే మన ఇది బెటర్ కదా, అదేదో ఉంటుంది యూట్యూబ్ కాకుండా టిక్ టాక్ అంటే తీసేశారనుకోండి, ఇన్స్టా, ఆ ఇన్స్టాలో వచ్చే ఇంకా బాగుంటాయి. ఆవేశం స్టారు, ఆ స్టారు, వాడెవడో ఉప్పల్ బాలు, తుప్పల్ బాలు, వీళ్ళకి బెటర్ ఉన్నాయి మీకంటే. మీరు ఎవ ఎవరిని విమర్శించాలనుకుంటున్నారు? పోనీ ఒక రామ్ చరణ్, ఒక ఎన్టీఆర్నా, ఒక అల్లు అర్జున్నా, లేకపోతే ఒక మహేష్ బాబునా? మీరే ఫేక్ ఫేక్ పోస్టర్లు వేస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చి మీరే అంటారు ఆ మాకు ప్రెజర్ ఉంటుంది. ఎవరు అందరికీ ఉంటుంది సార్ ప్రెజరు. మీ ఇంట్లో మీరు అబద్ధాలు చెప్పట్లేదు, మీ పెళ్ళానికి, మీ పెళ్ళం మీకు చెప్పట్లేదు అబద్ధాలు. అందరూ అందరూ చెప్పేవాళ్ళు అబద్ధం ఎందుకు చెప్తారు అబద్ధం? ఆ నిమిషానికి ఎదుటి మనిషిని సాటిస్ఫై చేయడం కోసం, వంకాయ కోసం, గోంగూర కోసం చెప్తారు. ఇవాళ బయటకు వచ్చి ఒక డిస్ట్రిబ్యూటర్ని కూర్చోబెట్టేసి ఒక రెండు క్వశ్చన్లు వేసేసి మీరు ఎకిలిగా నవ్వుకొని ఏదో ఓ పెద్ద మేము కళాఖండం సృష్టించామన్నట్టు అనిల్ దగ్గర అనుకుంటున్నాడు. ఎనిమిది సినిమాలు చేసి ఎనిమిది హిట్ అంట. ఏది ఇటువంటి కామెడీతోనా? చిన్నపిల్లల చేత బూతులు తిట్టించి దాన్ని కామెడీగా అనుకుని మీరు అనుకుని మేము చూసి మళ్ళీ మేము కూడా దాన్ని కామెడీ అనుకుని ఫ్యామిలీలని తరలి వస్తుంది. ఓకే, జనాలు రావచ్చు, చూడొచ్చు. దానికి ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూటర్ల చేత మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పాలనుకుంటున్నారు? మాది ఒక్కటే ఒరిజినల్, మిగిలినవన్నీ ఫేక్ అని చెప్పాలనా? నేను కథలు నమ్ముతా, నేను దర్శకులు నమ్ముతా, క్రేజీ కాంబినేషన్కి వెళ్ళి దెబ్బతిన్నా, నేను పడిపోవాలని చాలామంది చూస్తున్నారు. మనం ఎక్కిలేషాలు వేస్తే మరి పడిపోవాలి చాలామంది చూస్తారు. మీ అన్నయ్య చెప్పాడు ప్రెస్ మీట్లో, మేము ఎప్పుడు పడిపోతామో చాలామంది ఎదురు చూస్తున్నారు అని. మనం ఇట్లా చేస్తే మరి ఎదురే చూస్తారు అందరూ. మనం మంచిగా ఉంటే ఎవరు ఎదురు చూస్తారు? మనం పడిపోవాలని, మనం బాగుండాలని కోరుకుంటారు. మనం ఇట్లా ఎకిలిగా నవ్వుతూ ఎకిలిగా బిహేవ్ చేస్తే అట్లానే ఉంటుంది.
గతంలో dil raju గారు ఎప్పుడు ఇట్లాంటి మాటలు మాట్లాడేవారు?
రెండు ఉన్నాయి. ఆయన ఎవరి నుంచి అంతే మాట్లాడతాడులే, కానీ సినిమా హిట్ అయినప్పుడు ఒక రకంగా, హిట్ అయినప్పుడు ఇంకో రకంగా. మన ఏం మనది చెప్పాడు కదా, అదో సీఎం దగ్గర మీటింగ్కి వెళ్ళి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తారు. ఇదేనా అంతర్జాతీయ స్థాయి సినిమా? చిన్నపిల్లాడి చేత బూతులు తిట్టించడం అంతర్జాతీయ స్థాయా? చెప్పండి dil raju గారు, ఎప్పుడు తీసుకెళ్తున్నారు అంతర్జాతీయ స్థాయికి మమ్మల్ని, మా సినీ ఫీల్డ్ని? చెప్పండి. అది మళ్ళీ ఏమైనా ప్రణాళిక ఉందో దానికి? ఈ సంక్రాంతికి వస్తున్నాం, ప్రెస్ మీట్లు పెట్టుకుందాం రోజు. అది ఒకసారి ఆలోచించి మాట్లాడాలండి. సినిమా హిట్ అయింది, మీ అందరికీ డబ్బులు వచ్చినాయి, డిస్ట్రిబ్యూటర్ డబ్బులు వచ్చినాయి, ప్రొడ్యూసర్ డబ్బులు వచ్చినాయి, ఓకే హ్యాపీగా సరే ప్రెస్ మీట్ పెట్టండి, మీ సినిమా గురించి మాట్లాడుకుంటే తప్పలేదు. ఏదో మేము ఫ్లాప్ అయిన సినిమాలు కూడా, డబ్బులు పోయిన సినిమాలు కూడా డబ్బులు వచ్చినట్టు చెప్పాల్సి వచ్చింది, పోగొట్టుకున్నా చెప్పుకోలేని పరిస్థితి. డబ్బులు పోతే ఎవరో చెప్పుకోవాలి. మనం వెళ్ళి ఒక షాప్కి వెళ్ళి ఒక ప్రోడక్ట్ కొనుక్కున్నాం, అది సమ్ డ్యామేజ్ అయింది, ఎవరు రెస్పాన్సిబుల్ దానికి? తయారు చేసినట్టు వాళ్ళు, నేనన్నా వాళ్ళు కొనుక్కున్నప్పుడు. అంతేగాని ఆ మధ్యలో హీరోది ఏమొస్తుంది? హీరో మెప్పు కోసం వేసాం, లేదా హీరోలు ప్రెషర్ పెడతారు పెడతారు వాళ్ళ ఫ్యాన్స్ గురించో, లేకపోతే వాళ్ళ కాంపిటీషన్ వాళ్ళకు ఉంటుంది. చేయకండి హీరోలతో సినిమాలు. మళ్ళీ రేపు పొద్దున వెళ్ళి మళ్ళీ వాళ్ళ కాళ్ళు పట్టుకుంటారు. ఈ బయట ఇట్లా మాట్లాడటం ఎందుకు? మళ్ళీ చేసే పనే అది. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళ రేట్లు తెచ్చుకోవాలి, మాకు ఇబ్బందులు ఉంటాయి. మరి ఎందుకు మాట్లాడుతున్నావు ఇబ్బందులు ఉన్నప్పుడు? ఈరోజు ఆ పోస్టర్ వేసే రోజు మాట్లాడాలి అన్నీ. మా దగ్గర నుంచి రాలేదు ఆ పోస్టరు, మీ దగ్గర నుంచి రానప్పుడు మీ ట్విట్టర్ అకౌంట్ ఎట్లా ఉంది? మీ ట్విట్టర్ అకౌంట్ మీరు మెయింటైన్ చేయట్లేదా? శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? ఉన్నది పది మంది హీరోలు, మీరు పొద్దున లేచినట్టు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాల్సిందే. బయటకు వచ్చి ఈ మాటలు ఎందుకు గొప్ప గొప్పగా ముసి ముసి నవ్వులు లేకుండా ఎకి ముస్లిం కాదు ఎకిల్ నవ్వులు అంటారు వాటిని. ఆ డైరెక్టర్ గారు ఏమో ఏమో ఏదో ఇండియన్ ఏదో దాదాసాహెబ్ ఫాల్కే కదా, అంత పెద్ద గొప్ప డైరెక్టర్ అంటే ఆయన ఫీల్ అవుతున్నాడు. తీసిన నాలుగు కామెడీ సినిమాలు, దానికి ఏదో ఆయన నేను రాజమౌళి ఒకటి అన్నట్టుగా ఉంది. వాళ్ళు అంతంత బడ్జెట్ పెట్టి కూడా వీళ్ళకి అప్పుడే రాజమౌళి సుకుమార్తో పోల్చుకుంటున్నారు. చూడండి ఒకసారి మీ సినిమా మీరు ఒకసారి కూర్చొని చూడండి. తీసినప్పుడు మీకు తెలియలేదేమో, ఒకసారి కూర్చొని చూడండి. దాన్ని ఎవడైనా కామెడీ అంటే నా చెప్తా నేను కొట్టుకుంటా. మీరు అనుకుంటున్నారు జనాలు జనాలు చూడటం అనేది క్రైటీరియా పెట్టుకోవద్దు. మాకు అన్ని వ్యూస్ వచ్చినాయి, ఇన్ని వ్యూస్ వచ్చినాయి, దాన్ని ఏం పెట్టుకోవద్దు. ఈసారి ఒక మంచి సినిమా తీయాలని కోరుకుంటున్నాను. Thank you.